ఈసారి ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా వెనిగండ్ల రాము గారు, వైసీపీ నుంచి కొడాలి నాని గారు పోటీ చేస్తున్నారు. మరి ఇద్దరులో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
వెనిగండ్ల రాము గారు గెలిచే అవకాశం ఎక్కువ ఉంది.
అంటే ఎందుకన్నా వెనిగండ్ల రాము గారు ఎందుకు అనుకుంటున్నారు?
నాని గారు ఏమీ చేయలేదు కదా గుడివాడకి.
ఉమ్, ఉమ్,
ఏం చేశారు? ఏ మూల మీద అయినా అభివృద్ధి ఏదన్నా అంటే నాలుగు సార్లు ఏకగ్రీవంగా నాని గారినే చూసాం.
ఉమ్, ఉమ్,
ఎప్పుడూ అసలు నాని గారే పక్కాగా గుడివాడకు వచ్చేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
ఈసారి కష్టం.
అంటే ఎందుకన్నా ఇక్కడ గుడివాడ అభివృద్ధి చేశాను నేను, ఫ్లైఓవర్లు తీసుకొచ్చానని చెప్పడం కానీ, ఇప్పుడు రైల్వే గేట్ దగ్గర ఫ్లైఓవర్ నేనే తీసుకొచ్చానని చెప్పడం కానీ.
ఏ ఫ్లైఓవర్ తెచ్చారు? ఎప్పుడుది అది? ఎప్పుడుది అది? ఎన్టీఆర్ గారి కాలం కాలంలో అది ఎన్టీఆర్ గారు తెచ్చింది. TDP లో ఉన్నప్పుడు తెచ్చారు. అప్పుడు కూడా ఈయన గెలవలేదు కదా, అప్పటికి రాలేదు కదా ఈయన.
అదే అదే అంటే ఇప్పుడు గత రెండున్నర సంవత్సరాల నుంచి కూడా మంత్రిగా ఉన్నారు కదా, ఆ టైంలో కూడా ఏం పట్టించుకోలేదు అసలు ఇక్కడ.
ఏం చేయలేదనే మా అభిప్రాయం.
అంటే ఇక్కడ ప్రధానంగా మీకున్న సమస్యలు ఏంటన్నా ఇక్కడ మీ నియోజకవర్గంలో?
ఏముంది, ఎక్కడ రోడ్లు ఎక్కడ సరైనవి ఉన్నాయి?
అదే
ఏముంది అసలు? ప్రే అక్కడ రెండు గేట్లకి పడితే దగ్గర దగ్గరగా పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు స్టాప్ అయిపోతున్నాయా? అది హైవే, దానికి ఫ్లైఓవర్ ఇప్పుడు వేస్తున్నారు, ఎప్పుడో నుండి అనుకున్నది. ఈసారి వెనిగండ్ల రాము గారిని చూద్దామని గుడివాడ ప్రజలు అనుకుంటున్నారని నా అభిప్రాయం.
అంటే ఎందుకన్నా వెనిగండ్ల రాము గారు ఎందుకు అనుకున్నారు ప్రధానంగా? అక్కడ ఇక్కడ ఆయన ఏం చేస్తున్నారు అసలు ఇక్కడ వెనిగండ్ల రాము గారు?
ఎవరు వెనిగండ్ల రాము గారు ఏం చేస్తున్నారు అనేది కాదు, కానీ ఆయన ఒక మాట మీద వచ్చాడు కదా, గుడివాడ అభివృద్ధి నా కళ అని నమ్ముతున్నారు అనుకుంటున్నా ప్రజలు.
అదే అంటే ఇక్కడ ఫౌండేషన్ పెట్టారని తెలుస్తుంది కదా.
నేను కూడా పక్కాగా వైసీపీనే, ఇంతకుముందు నాని గారికే సపోర్టు. ఇప్పుడేంటో మారింది అని అనుకుంటున్నాను.
అంటే ఎందుకన్నా ఇప్పుడు ఆయన మాస్ లీడర్ అంట అంటారు, మరి అసెంబ్లీలోనేమో నో నోటికి వచ్చినట్టు బూతులు మాట్లాడారు, మీరు ఎలా ఫీల్ అయ్యారు అసలు?
అలాగే అందుకే కదా వద్దనుకుంటున్నారు జనాలు. ఇంతకుముందు మూడు సార్లు గెలిచారంటే ఎప్పుడూ లేదు కదా ఇలా మాట్లాడడం కానీ చేస్తాం కానీ, ఎప్పుడూ ఈ మూడు సార్లు గెలిచినప్పుడు లేదు. ఇదే ఈసారి గెలిచినప్పుడే బాగా ఎక్కువగా మాట్లాడడం అది అని జనాలు అనుకుంటున్నారు అనుకుంటున్నారు
అదే ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అంటారు, వెనిగండ్ల రాము గారు గెలుస్తారంటారు అయితే.
అనుకుంటున్నారు జనాలు. పక్కాగా గెలుస్తారు, ఎక్కువ మెజారిటీ రాకపోయినా గెలుస్తారని అనుకుంటున్నారు.
అదే ఓకే అన్న, thank.